వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం రుద్ర కథలో ఎపిసోడ్ వినబోతున్నాము. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
రెండు రోజుల ప్రయాణం తర్వాత మేము మా గూడానికి చేరుకున్నాం. నా ఒక్కడి గాయం తప్ప మిగిలిన వారి గాయాలన్నీ దాదాపుగా మానిపోయాయి. నేను చెయ్యిని సరిగ్గా కదిలించలేకపోయాను. ఆ చెయ్యిని ఒక దారంతో మెడకు కదలకుండా కట్టుకున్నాను. కేవలం ఒక చెయ్యి సహాయంతోనే కొండపైకి చేరుకున్నాను. అప్పటికే అక్కడ నా కోసం ఎదురు చూస్తున్న ఆశ నా చెయ్యి పరిస్థితి చూసి ఏడుపు మొదలుపెట్టింది. ఆశ, ఏడవద్దు, ఇదేమీ అంత పెద్ద గాయం కాదు, కొద్ది రోజులు విశ్రాంతి తీసుకుంటే కోలుకుంటాను అని ఆమెకు ధైర్యం చెప్పినా కూడా ఆమె చాలా సమయం అలాగే ఏడుస్తూ ఉంది. సాహు కూడా నాకైన గాయం చూసి మొదట బాధపడ్డాడు. కాని ఆశాను ఓదార్చటానికి ఆయన ధైర్యాన్ని నటిస్తూ, ఇదేమంత పెద్ద గాయం కాదు, నేను వైద్యం చేసి ఆ గాయాన్ని సాధ్యమైనంత తొందరగా మాన్పివేస్తాను అని సాహు కూడా ఆశకు ధైర్యం చెప్పటం వల్ల ఆశ ఏడుపాపింది. ఆ తర్వాత సాహు నా చెయ్యిని జాగ్రత్తగా పట్టుకుని ఇంట్లోకి తీసుకుని వెళ్ళి మంచంపై నన్ను పడుకోబెట్టి గాయానికి అవసరమైన ఔషధపు మొక్కల కోసం బయటికి వెళ్ళాడు. అప్పుడు ఆశ, ఇక నుండి మనకు ఈ వృత్తి వద్దు, మనం ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేసుకుని బతుకుదాం, అంతేకాని మనకు ఈ దొంగతనాలు అవసరం లేదు అని నాకు చెప్పింది. ఆశా, ఇంత చిన్న విషయానికి నువ్వు అంత ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వలా ఏడుస్తూ ఉంటే గాయం నొప్పి కన్నా నువ్వేడుస్తున్నందుకే నా మనసుకి ఎక్కువ నొప్పిగా ఉంది. దయచేసి నువ్వు బాధపడటం ఇక ఆపేయ్ అని ఆమెను అర్థించాను. అప్పుడామె తన కన్నీరు తుడుచుకుని ఏదో చెప్పడానికి సిద్ధమవుతూ ఉండగా అంతలోనే సాహు ఆకులను తెచ్చి ఆ ఆకులను పసుపు పొడి కలిపి బాగా నూరి ఆ మిశ్రమాన్ని నా భుజానికైన గాయానికి చేర్చి కట్టుకట్టాడు. అలాగే తాగమని మరొక ఆకురసాన్నిచ్చాడు. ఆ ఆకురసం తాగిన కాసేపటికి మత్తుగా నిద్రొచ్చింది. నేను నిద్రపోయాను. ఆశ మాత్రం నాకు విసనకర్రతో గాలి వీస్తూ అక్కడే కూర్చొనుంది. మరుసటి రోజు ఉదయం నాకు మెలకువ వచ్చింది. నిద్రలేచి కాళీమాతకు చేసే ఉత్సవ ఏర్పాట్లు చూడాలని బయటకొచ్చాను. వచ్చి చూస్తే ఎక్కడా ఉత్సవ హడావిడి కనపడలేదు. అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఉత్సవం ఎందుకు చేయలేదు అని అడిగాను. నీకు ఆరోగ్యం సరిగ్గా లేదు కదా, నువ్వు బాధల్లో ఉంటే మేము సంతోషంతో ఉత్సవాలు ఎలా జరుపుకుంటాం అని నన్ను వారు అడిగారు. దానికి నేను, మీకు అందరికీ నా మీద గల అభిమానానికి కృతజ్ఞతలు, కానీ మీరందరూ నా ఒక్కడి కోసం ఆచారంగా చేసే ఈ ఉత్సవం ఆపాల్సిన అవసరం లేదు అని సమాధానం చెప్పి వారిలో ఒక్కొక్కరికి ఉత్సవ ఏర్పాట్లు చేయడానికి పనులను అప్పగించి ఆ ఏర్పాట్లన్నీ మధ్యాహ్నంలోపు పూర్తవ్వాలని ఆజ్ఞ వేసి ఎప్పటిలాగే గూడెం మొత్తం ఒకసారి చుట్టివచ్చాను.
ఎలా చేశారో తెలియదు కాని మధ్యాహ్నానికి ఉత్సవ ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. చెయ్యి బాగా ఉండుంటే అంత వేగంగా వారు చేసిన ఏర్పాట్లకు చప్పట్లు కొట్టుండేవాణ్ణి. సాయంత్రం వేళకు ఉత్సవానికి అన్నీ సిద్ధమయ్యాయి. కాని నృత్యం చేయడానికి ఎవ్వరికీ ఆసక్తి లేదు. చివరకు గాయమైన చెయ్యిని కదిలించకుండా నేను నృత్యం చేయడం చూసి అందరూ నాలాగా నృత్యం చేయడం ప్రారంభించారు. కాసేపటి తర్వాత అందరూ జోరుగా నృత్యం చేయడం ప్రారంభించారు. అందరూ అలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నప్పుడు నేను నెమ్మదిగా ఇంటివైపు వెళ్ళాను. చెయ్యి నొప్పి కాస్త ఎక్కువగా ఉండటంతో ఆ నృత్యాన్ని కిటికీ గుండా చూస్తూ అలాగే పడుకున్నాను. ఆశ వచ్చి పక్కన కూర్చుని, నేను నిన్ను ఒక కోరిక అడుగుతానన్నాను, నీకు గుర్తుందా అని అడిగింది. నేను మర్చిపోలేదులే కాని చెప్పు, ఏమిటి నీ కోరిక, నేను తీరుస్తాను అని అన్నాను. దానికి ఆశ కొంచెం సంతోషంగా ముఖం పెట్టి, ఇక నుండి మనం ఈ దొంగతనాలు చేయటం మానేద్దాం. బయట ప్రపంచంలోకి వెళ్ళి కష్టమైనా సరే ఏదైనా పని చేసుకుని బతుకుదాం. మనలాంటి దొంగ బతుకు మనకు పుట్టబోయే బిడ్డకొద్దు. అలాగే మన గూడెంలోనందరికీ ఈ దొంగతనాలు మానేయమని చెప్పండి అని అడిగింది. ఆమె కోరిక విని నేను ఆశ్చర్యపోయాను. నేను మనసులో ఏం ఆలోచిస్తున్నానో ఆమె నాకు అదే చెప్పింది. తప్పకుండా అలాగే చేద్దాం ఆశా, నేను వృషేణుడితో మాట్లాడతాను. కాని ఇక్కడున్న సమస్య ఏమిటంటే మనం మారాలననుకున్నా వృషేణుడు దానికి అంగీకరించకపోవచ్చు. అలాగే మన గూడెంలో కూడా చాలామంది ఒప్పుకోరు. అయినా నేను వారిని మార్చటానికి ప్రయత్నిస్తాను. చూడాలి, మంచిగా మారాలన్న మనల్ని ఆ దేవుడు ఎటువైపు నడిపిస్తాడో అని ఆమెకు చెప్పాను. దానికి ఆశ చాలా సంతోషపడి నా వక్షస్థలంపై తలపెట్టి పడుకుంది. రేపు వృషేణుడితో ఈ విషయం గురించి ఎలా మాట్లాడాలని ఆలోచిస్తూ నిద్రపోయాను. ఆ మరుసటి రోజు ఉదయం మేము దోచుకున్న సొమ్ములోని బంగారం మొత్తం మూడు సంచుల్లో మూటకట్టి దాన్ని వృషేణుడికి అప్పగించటానికి బయలుదేరాను. అప్పటికే సాహు కూడా బయలుదేరాడు. నువ్వు విశ్రాంతి తీసుకో, నేను రంగూన్ వెళ్ళి వృషేణుడికి ఇవి ఇచ్చి వస్తాం అని సాహు నాకు చెప్పాడు. పర్వాలేదు గురూజీ, నేను ప్రస్తుతం బాగానే ఉన్నాను. చెయ్యి కూడా ఎక్కువ నొప్పి కూడా లేదు. నేను రంగూన్ వెళ్తాం. మీరిక్కడే ఉండి మీ కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి నేను సాహు ప్రయాణాన్నాపి బయలుదేరాను. ఆ బంగారం మూటలు ఎత్తుకోవడానికే నేను ప్రయత్నించాను. అప్పుడు సాహు కాస్త ఉండు అని చెప్పి ఆ సంచులను తీసుకుని ఆయన గదిలోకి వెళ్ళి అక్కడున్న రహస్య అల్మారాను తెరిచి దానిలో ఉన్న ఒక తాడుకు ఆ సంచులను కట్టి పక్కన్నే ఉన్న కప్పి సహాయంతో నెమ్మదిగా కిందకు దించి, ఇది కొండ కిందకు పోయింది, దీన్ని ఎక్కడ తీసుకోవాలని రంగూన్కి తెలుసు, అతణ్ణి అనుసరించు, అతడు నీక్కూడా ఆ ప్రదేశం చూపిస్తాడు అని జాగ్రత్తగా వెళ్ళిరమ్మని సాహు ఆశీర్వదించి పంపించాడు. నేను రంగూన్ నడుచుకుంటూ కొండ దిగువ ప్రాంతానికి చేరుకున్నాం. నడుస్తూ కొండపక్క భాగానికి వెళ్ళి చూశాను.
కొండ కింద భాగానికి సాహు గదిలో నుండి తాడు సహాయంతో దించిన సంచులు అక్కడున్నాయి. వాటిలో రెండు సంచులు రంగూన్, మిగిలిన ఒక సంచి నేను తీసుకుని రాజ్య రాజధానికి ప్రయాణమయ్యాం. రాజధాని నగరాన్ని చేరుకుని రాజభవనంలో వృషేణుడిని కలవటానికి అవసరమైన నియమ నిబంధనలు పూర్తి చేసుకుని వృషేణుడు మాకు కేటాయించిన గదిలో కాసేపు ఎదురుచూసిన తర్వాత దర్పంగా వృషేణుడు ఆ గదిలోకొచ్చాడు. నేను కొంతసేపు ఏం మాట్లాడలేదు. ఆ సమయంలో నేను తీసుకొచ్చిన నగల మూటలను కంసాలివారు విలువ కట్టారు. ఈసారి మేము దోచుకొని వచ్చిన మొత్తం చాలా విలువైందిగా వృషేణుడికి చెప్పారు. వృషేణుడు కూడా ఈసారి కాస్త పెద్ద మొత్తంలోనే మాకు నగదును ఇచ్చాడు. దాన్ని చూసి రంగూన్ కూడా ఆశ్చర్యపడ్డాడు. వృషేణుడు బయటకు వెళ్తూ ఉండగా, మహారాజా, నేను మీతో కొంత సమయం మాట్లాడాలి. దయచేసి నా కోసం మీరు నా మాటల్ని వినండి అని చెప్పాను. ఆ మాట విని ఆసనం నుండి పైకి లేచి వెళ్ళడానికి సిద్ధమైన వృషేణుడు తిరిగి ఆ ఆసనంలోనే కూర్చుని, ఏమిటో తొందరగా చెప్పు అని అన్నాడు. అప్పుడు నేను ఆయన ముందు మోకాళ్ల మీద కూర్చొని, ప్రభు, నేనిక మీకు దొంగతనాలు మానేయాలి ప్రభు నేను ఇక మీదట దొంగతనాలు మానేయాలి అనుకుంటున్నాను. దొంగతనం కాకుండా వేరే ఏదైనా పనివ్వండి. అది ఎంత కష్టమైనా పనిచేస్తాను. అంతేకాని ఇక మీదట దొంగతనం చెయ్యను అని చెప్పి తలదించుకున్నాను. ఆ మాట విన్న వెంటనే వృషేణుడు వేగంగా ఆయన ఆసనం నుండి పైకి లేచాడు. అతడు అలా లేయటం చూసి రంగూన్ కాస్త భయపడి రెండడుగులు వెనక్కి వెళ్ళాడు. నేను మాత్రం భయపడకుండా అలాగే కూర్చొని ఉన్నాను. ఎందుకో తెలియదు కాని చాలా ఆవేశంతో పైకి లేచిన వృషేణుడు ఆవేశాన్ని తగ్గించుకొని నాకు దగ్గరగా వచ్చి నన్ను పైకి లేపి, నీవు దొంగతనాలకు ఎప్పటినుండి వెళ్తున్నావు అని నా చుట్టూ నెమ్మదిగా తిరుగుతూ అడిగాడు. దానికి నేను మూడేళ్ల నుండి వెళ్తున్నాను ప్రభూ అని సమాధానం చెప్పాను. నువ్వు ముఠానాయకుడిగా మారి ఎంతకాలమైంది అని వృషేణుడు మళ్ళీ అడిగాడు. దానికి నేను రెండేళ్లయింది అని చెప్పాను. అప్పుడు వృషేణుడు తిరగటమాపి నా ముఖానికి ఎదురుగా అతడి ముఖం పెట్టి, నీకన్నా ఇరవై ఏళ్ల ముందు నుండి పనిచేసిన సాహు కాని రంగూన్ కాని ఇంత పెద్ద మొత్తం దోచుకొని రాలేకపోయారు. కాని ఆ పని నువ్వు చేశావు అని అతడి ముఖాన్ని కోపంగా మార్చి, కేవలం ఆ ఒక్క కారణంతోనే దొంగతనాలు మానేస్తానన్న నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను. ఇంకొకసారి దొంగతనాలు ఆపేస్తానని కాని మీ చేత నేను దొంగతనాలు చేస్తున్నట్టు ప్రజలకు తెలిసినా, నీ గూడెంలో ఎవ్వరైనా మరొకసారి దొంగతనాలు ఆపేస్తామని చెప్పినా, ఈ దొంగల ముఠాకు నాయకుడిగా నువ్వు లేకపోయినా, ఇక నుండి మీరు దోచుకొని రావాల్సిన ధనంలో నిర్ణయించిన మొత్తంలో తక్కువ వచ్చినా గూడెంలో ఏ ఒక్కరిని ప్రాణాలతో వదలను, అందర్నీ చంపించేస్తాను. ఆ తర్వాత మరొక ముఠాకు నా రాజ్యంలో దొంగతనం చేసేందుకు అనుమతి ఇస్తాను.
పైన నేను చెప్పిన ఏ ఒక్కటి జరిగినా ఈ గూడెంలో ఉండే అందర్నీ చంపడం నీ చావుతో ప్రారంభమవుతుంది, జాగ్రత్త అని వృషేణుడు నన్ను తీవ్రంగా హెచ్చరించాడు. అప్పుడు నేను మరొకసారి దొంగతనం చెయ్యనని చెప్తే వృషేణుడు చెప్పినంత పని చేసే అంతటి క్రూరుడు. అందుకే నేను తిరిగి ఏం మాట్లాడకుండా అతడిచ్చిన ధనం సంచి తీసుకుని నేను రంగూన్ మా గూడెం వైపు తిరుగు ప్రయాణం ప్రారంభించాం. దారి పొడవునా ఇక నేను మంచివాడిగా మారే అవకాశం లేదా అని ఆలోచిస్తూ చీకటి పడే సమయానికి నేను రంగూన్ కొండ దిగువ భాగం చేరుకుని గడ్డి మైదానంలో గుర్రాలను వదిలి కొండ ఎక్కడం ప్రారంభించాం. అలా పైకి ఎక్కుతూ పరధ్యానంగా ఆలోచిస్తున్న నన్ను రంగూన్ పలకరించి, ఈ దొంగతనాలు మానేద్దామనుకున్న వారిలో నువ్వు మాత్రమే మొదటివాడివి కాదు. మన జీవితాలు మార్చాలని సాహు నీకన్నా పదిహేనేళ్లకు ముందు ప్రయత్నించి విఫలమయ్యాడు. దొంగతనాలు మానేస్తామని నీలాగే సాహు పదిహేనేళ్లకు ముందే వృషేణుడికి చెప్పినప్పుడు వాడు సాహుకిచ్చిన బహుమతేంటో తెలుసా? ఇరవై కొరడా దెబ్బలు. ఈరోజు నిన్ను కూడా కొరడాతో కొడతాడనుకున్నాను, కాని ఎందుకు కొట్టలేదని తెలియటం లేదు. నీకు ఏ శిక్ష వేయకుండా వదిలివేసిన వృషేణుడితో మరొకసారి నేను దొంగతనం చేయనని చెప్పకు. ఈసారతడు నిన్ను క్షమించడు, చంపేస్తాడు అని నాతో అన్నాడు. నేను చావుకు ఎప్పుడు భయపడను. నేను ఏదో ఒకటి చేసి మన గూడెం ప్రజల్ని మంచివారిగా మార్చటానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ ఈ తరం వారిని మార్చలేకపోతే కనీసం రాబోవు భవిష్యత్ తరాల వారినైనా మనలాగా దొంగలుగా కాకుండా మనుషులుగా మార్చటం నా వల్లవుతుంది అని నేను చెప్పాను. నా మాటల్లోని ఆత్మవిశ్వాసాన్ని రంగూన్ మెచ్చుకున్నాడు. ఇద్దరం కలిసి చివరికి గూడెంలోకి ప్రవేశించే సమయానికి బాగా చీకటి పడింది. వీధుల్లో దీపం స్తంభాలకున్న కాగడాల వెలుగులో చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. నేరుగా నా ఇంట్లోకి వెళ్ళి సాహుకు నాణాల సంచి ఇచ్చి భోజనం చేసి పడుకున్నాను. అప్పుడు ఆశ వచ్చి, మనం దొంగతనాలు ఆపేయాలి అనే విషయం వృషేణుడికి చెప్తాను అన్నారు, అదేమైంది అని నన్నడిగింది. అప్పుడు నేను రాజభవనంలో జరిగిందంతా ఆశాకు వివరించాను. అప్పుడు ఆశ, అయితే మన నిర్ణయాన్ని వృషేణుడు అంగీకరించలేదు కదా అని బాధపడింది. అప్పుడు నేనామెను ఓదార్చి, నువ్వు బాధపడకాశ, నేనొక ఉపాయం ఆలోచించాను. దాంతో మనం ఈ సమస్య నుండి బయటపడొచ్చు. ఈ సమయంలో నువ్వు ఎక్కువగా బాధపడకూడదు, నేనంతా చూసుకుంటాను అని తనకి ధైర్యం చెప్పాను. ఆ తరువాత కొన్ని రోజులు గడిచాయి. నా భుజానికైన గాయం నెమ్మదిగా మానిపోయింది. గాయం వల్ల అయిన మచ్చ మాత్రం అలాగే ఉండిపోయింది. అలా ఒకరోజు నేను గూడెంలోని ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా కలిసి దొంగతనాలపై వారి అభిప్రాయాన్ని సేకరించాను. దాదాపు అందరూ దొంగతనాలు చేయటం ఆపేయాలనే ఆలోచనే చేస్తూ ఉన్నారు. చాలామంది నాకు అనుకూలంగా ఉండటం వల్ల నేను సంతోషపడ్డాను.